Hi friends, welcome to Sreelakshmi Designer అండి. నేను వేసిన బ్లౌజ్ చూపించబోతున్నాను. పింక్ కలరు గ్రీన్ శారీ అండి. గోల్డ్ కాంబినేషన్గా తీసుకున్నాను, అందులో గోల్డ్ వచ్చింది కాబట్టి హ్యాండ్ ఇలా వేసానండి, చూడండి. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూపించబోతున్నానండి. బ్యాక్ సైడ్ అండి, హ్యాండ్స్ అండి. ఎల్లో శారీ మొత్తం వచ్చిందండి, లైట్ గో గ్రీన్ వచ్చేసింది, అందుకని కొంచెం క్రీమ్ కలర్ కూడా ఉంది శారీలో. ఈ కలర్ కాంబినేషన్ సెట్ చేసుకున్నాను, అందువల్ల చూడండి ఎలా ఉందో. ఈ డిజైను వేసిన డిజైన్ చూసి మళ్ళీ అదే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుందండి. అందుకని ఈ డిజైన్ రిపీట్గా జరుగుతుంది, కస్టమర్స్ ఇష్టం ప్రకారమే, నేను ఓన్గా వేసేది ఏం కాదు. ఎక్కువ ఇదే డిజైన్ వేస్తున్నారు అనుకుంటారేమో. ఫ్రంట్ ఇలా వచ్చిందండి, చూడండి ఎలా ఉంది. శారీ మీద బ్లౌజ్ కన్నా కూడా మనం ఇటుక పట్టు క్లాత్ మీద వర్క్ చాలా నీట్గా వస్తుంది, మనకు వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది పట్టు పట్టు క్లాత్ మీద అయితే. ఎందుకంటే శారీ క్లాత్ కొన్ని క్వాలిటీగా రావట్లేదు. మీరు అర్థం చేసుకొని ఆ పట్టు తీసుకోవడానికి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఫినిషింగ్ అవి నీట్గా రాలేదు అది ఇది అని అనుకుంటారు కదా. అది కాక మనకు ఆ పట్టు క్లాత్ వర్క్ వేసుకున్నాం అనుకో, ఆ శారీ లేక పనికి వస్తుంది, దానికి మ్యాచింగ్ ఇంకో శారీకైనా పని చేసుకోవచ్చండి. బ్లౌజ్ అనేది రెండు మూడు శారీస్కి మ్యాచింగ్ సెట్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. శారీలో బ్లౌజ్ వచ్చేసి మనం ఆ శారీ మీదకి కట్టుకుంటాం, మనం ఖర్చు పెట్టి వేయించుకున్నా కానీ. కాకపోతే కొన్ని కొన్ని క్లాతులు బాగుంటే పర్లేదు, కొన్ని బ్లౌజులు క్లాత్లు వచ్చేసి శారీలో పిగులుతూ ఉంటాయి, వాళ్ళు వేయించుకొని కూడా వేస్ట్ అవుతుంది. బాగుంటే ఇబ్బంది అయితే ఏం లేదు కానండి, బాగా లేకపోయినప్పుడు వాళ్ళు ఎంత కాస్ట్ పెట్టి వేయించుకొని స్టిచ్చింగ్ చేయించుకొని అనవసరంగా అవుతుంది కదండి. కుట్ల దగ్గర కూడా పిగులుతుంటాయి కొన్ని బ్లౌజ్ పీస్ వచ్చేసి. వీలైనంతవరకు క్లాత్ క్వాలిటీని బట్టి ఆ పట్టు తీసుకోవడానికి ట్రై చేయండి, క్వాలిటీ ఉంటే పర్లేదు. కానీ ఇంకో బ్లౌజ్ చూపించబోతున్నానండి. ఈ శారీ కూడా ఎల్లో శారీ అండి, మెయిన్ కలర్ ఎల్లో వచ్చింది, లైట్గా గ్రీన్ వచ్చింది. నేను రెండు కాంబినేషన్ చేశానండి, చూడండి. కుందన్స్ అంటించడం జరిగింది, కట్ వర్క్ అండి.
ఇవి స్టిచ్చింగ్ చేయాలంటే లేట్ అవుతుందండి. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నార్మల్ కుట్టు కాకుండా జీరో పాయింట్లలో కొద్దిగా అట్టుగా జీరో పాయింట్ కన్నా కొంచెం అటు పెట్టుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల దగ్గరగా నీట్గా వస్తుందండి. ఎందుకంటే నార్మల్ కుట్టు పెట్టారనుకో, ఆ కుట్టు మన కటింగ్లు ఇక్కడ కోసులు ఉన్నాయి కదా, మనం కరెక్ట్గా కోసులు ఇచ్చే దగ్గర క్లాత్ పిగిలినట్టు అయ్యి క్లాత్ కనిపిస్తుంటుంది, పీసులు వస్తుంటాయి. వీలైనంతవరకు జీరో పాయింట్ కన్నా కొద్దిగా పైన వన్ పాయింట్ కన్నా తక్కువ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోండి, నీట్గా వస్తుంది. ఎందుకంటే మనం కట్ చేసినా కానీ దగ్గర దగ్గరగా ఉంటుంది కాబట్టి అది పీస్ రాకుండా కొద్దిగా యూజ్ అవుద్దండి. ఇది ఒకటి చూసుకోండి. ఎందుకంటే కట్ వర్క్ వచ్చాక కొంతమంది కట్ వర్క్ చేత కాదని అంటున్నారు టైలర్ వాళ్ళు, అందుకని చెప్తున్నాను ఆ విషయము. ఇది ఒకటి జాగ్రత్తగా కుట్టుకోండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లో శారీ లైట్గా గ్రీన్ వచ్చింది, ఇలా సెట్ చేశానండి. హ్యాండ్ వచ్చేసి ఇలా ఉందండి, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉందండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను ఎలా స్టిచ్ చేయాలనేది కూడా కట్ వర్క్ది వీడియో చేసి పెడతాను. నేను ఆల్మోస్ట్ స్టిచ్చింగ్ అప్పుడు కానీ కుచ్చులప్పుడు కానీ వీడియో తీయట్లేదండి. వర్క్ అనేది ఫినిషింగ్ అయిపోయినా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ లెంత్ కావటం ఇవన్నీ ఎందుకని చెప్పేసి వర్క్ కంప్లీట్ అయ్యాక ఈ వర్క్ అని చెప్పేసి పెట్టుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేస్తే కట్ వర్క్ కుట్టే విధానం కానీ దీనికి సంబంధించినవి ఏ డౌట్లు ఉన్నా కానీ నాకు వీలైనంతకు తెలిసినవి వీడియో తీయడానికి ట్రై చేస్తాను, మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఏదైనా అర్థం కాకపోయినా కానీ కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్పే విధానం మార్చుకుని నేను చెప్తానండి. ఎలా ఉన్నాయండి నా వర్క్లో వచ్చేసి. ఓకే అండి, బాయ్.